ఎప్పుడైతే మన దగ్గర ధనం పెరిగిపోతూ ఉంటుందో, ఇహలోకంలో ఆస్తి ఐశ్వర్యం అన్నీ మన దగ్గరికి వచ్చేస్తూ ఉంటుందో, వారికి ఒక రోగం వస్తుంది. నేను నా స్టేటస్ని చూపించాలి. మా ఇంట్లో పెళ్ళి అవుతుంది, మా అమ్మాయి పెళ్ళి ఎంత గ్రాండ్గా చేయాలి అంటే మా కుటుంబ సభ్యులు, మా వీధుల వారందరూ కూడా చూస్తూ ఉండిపోవాలి, మన స్టేటస్కి తగ్గట్టుగా చేయాలి అని ప్రదర్శించాలి అన్న ఆలోచన వస్తుంది. అదే ఆలోచన కారూన్కు కూడా వచ్చింది. కారూన్ కూడా ఏం చేశాడు? ఫకరజా అలా కౌమిహి ఫీ జీనతిహి. కారూన్ ఏం చేశాడు? అంగరంగ వైభవంగా తన జాతి జనుల్లోకి వచ్చాడు. తన దగ్గర ఉన్నటువంటి ఆస్తి, అంతస్తు, సంపద అంతా తీసుకొని వీధుల్లో బయలుదేరాడు, తన జాతి ప్రజల్లోకి వచ్చాడు. ఇప్పుడు ఎలాగైతే మనం చూస్తుంటాం కదా, డబ్బున్న వాళ్ళు సెలబ్రిటీలు వస్తే మిగతా జనాలు ఏం చేస్తుంటారు? అక్కడ నుంచి చూస్తూ ఉంటారు. అలాగే వారి ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు కారూన్ని. ఈ కారూన్కి అల్లా ఎంత సంపదను ప్రసాదించాడు, ఎన్ని బంగారపు నిధులున్నాయి, అలాగే ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉన్నాయి అని అందరూ అలాగే చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే అక్కడ వారిలో ఎవరైతే ప్రాపంచిక జీవితం పట్ల వ్యామోహితులై ఉన్నారో వారు ఏం చెప్తున్నారు? కాలల్లజీనా యురీదూనల్ హయాతద్ దునియా యా లైతలనా మిస్లా మా ఊతియ కారూన్ ఇన్నహు లజు హజ్జిన్ అజీమ్. ఎవరైతే ప్రాపంచిక జీవితం పట్ల వ్యామోహితులయ్యారో వారేం తెలియజేస్తున్నారు అంటే, కారూన్కు ప్రసాదించబడినదే మాకు ప్రసాదించబడితే ఎంత బాగుండు, కారూన్కి అల్లా ఏదైతే ఇచ్చాడో అది మాకు కూడా ఇస్తే బాగుండు కదా అని వారు కూడా ఆశపడ్డారు. ఆశపడి నిజంగానే ఇతను గొప్ప భాగ్యవంతుడు, లజు హజ్జిన్ అజీం, నిజంగానే ఇతను అదృష్టవంతుడు అని తెలియజేశారు. తెలియజేస్తే అక్కడ ఉన్నటువంటి జ్ఞానవంతులు తెలియజేస్తున్నారు, వకాలల్లజీన ఊతుల్ ఇల్మ వయలకుం సవాబుల్లాహి ఖైరుల్ లిమన్ ఆమన వ ఆమిల సాలిహా వలా యులక్కాహా ఇల్లా సాబిరూన్. అప్పుడు జ్ఞానం వసగబడిన వారు ఇలా అంటున్నారు, వారిని బోధపరుస్తూ, మీ పరిస్థితి కడు శోచనీయం, మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుంది అని తెలియజేసి, పుణ్యం రూపంలో అల్లా మీకు ఇచ్చిందే విశ్వసించి సదాచరణ చేసేవారికి ఎంతో మేలైంది సుమా. పుణ్యం రూపంలో అల్లా మీకు ఏదైతే ఇచ్చాడో అది విశ్వసించి సదాచరణ చేసేవారికి చాలా మేలైనది అని తెలియజేసి, ఈ విషయము సహనశీలులకు మాత్రమే ప్రాప్తిస్తుంది. ఎవరైతే సబర్ చూపిస్తారో, సహనం చూపిస్తారో వారికే ఇది ప్రాప్తిస్తుంది అని తెలియజేశారు. తెలియజేసిన తర్వాత ఎప్పుడైతే కారూన్ ఇలా అంగరంగ వైభవంగా అందరికీ చూపించుకుంటూ వెళ్ళాడో, అల్లాకు అతను చూపించినటువంటి గర్వము అస్సలు నచ్చలేదు, అహంకారము అస్సలు నచ్చలేదు. అల్లా ముందే తెలియజేశాడు మిడిసి పడవద్దు అని. అల్లా ఏం చేశాడు తెలుసా? ఫకసఫ్నా బిహి వబిదారిహిల్ అర్ద్ ఫమా కాన లహు మిన్ ఫిఅతి యన్సురూనహు మిన్ దూనిల్లాహి వమా కాన మినల్ ముంతసిరీన్. సుబ్హానల్లాహ్. అల్లా చూడండి ఏం తెలియజేస్తున్నాడు. ఎట్టకేలకు మేము అతన్ని ఏం చేశాము? అతని ఆస్తి, అతని ఐశ్వర్యము, అతని సంపద, అతను కట్టుకున్నటువంటి ఒక పెద్ద మహల్, వీటిని అన్నిటినీ అతనితో పాటు కలిపి భూమిలో కుదింపజేసేశాడు. సుబ్హానల్లాహ్. భూమిలో అలాగే కూరుకుపోయాడు. అందరూ చూస్తూనే ఉన్నారు కారూన్ని. కారూను అతని సంపద అంతా కూడా భూమిలో కూరుకుపోతూ ఉంది. ఆ కూరుకుపోతూ ఉన్నప్పుడు తను కూడా తనకు తాను సహాయం చేసుకోలేకపోయాడు. తనకు వెనకనున్నటువంటి మంది మార్బలం కూడా ఏ విధంగానూ తనకు సహాయం చేయలేకపోయారు. అప్పుడు అంతకుముందు అనుకున్నారు కదా, మాకు కూడా కారూన్ లాంటి సంపద ప్రసాదిస్తే బాగుండు అని. వారేమంటున్నారో చూడండి. వఅస్బహ అల్లజీన తమన్నౌ మకానహు బిల్ అమ్సి యఖూలూన వయకఅన్నల్లాహ యబసుతుర్ రిజ్క లిమన్ యషాఉ మిన్ ఇబాదిహి వయఖ్దిర్ లౌలా అమ్మన్నల్లాహు అలైనా లకసఫ బినా వయకఅన్నహు లా యుఫ్లిహుల్ కాఫిరూన్. అంతకుముందు అనుకున్నారు కారూనుకు ప్రసాదించిందే మాకు కూడా ప్రసాదిస్తే చాలా బాగుండు అని. అల్లా తన దాసుల్లో తాను కోరిన వారికి ఉపాధిని విస్తృతపరుస్తాడు, తాను కోరిన వారికి కుచింప చేస్తాడు. అల్లా మహావివేకవంతుడు. ఆయన కృపయే గనక మాపై ఉండి ఉండకపోతే మేము కూడా నేలలో ఇలాగే కూరుకుపోయేవారము. సుబ్హానల్లా. అంతకు ముందేమో అది దొరికితే బాగుండు అనుకున్నారు, ఇప్పుడేమంటున్నారు అది దొరక్కపోవడమే మంచిది. ఎందుకని? ఒకవేళ ఆ సంపద దొరికి ఉంటే మేము కూడా ఏమయ్యేవాళ్ళము? ఇలాగే నేలలో కూరుకుపోయేవారము, ఎలాగైతే కారు నేలలో కూరుకుపోయాడో అని తెలియజేసి, అల్లా మేళ్లను మర్చిపోయిన వాడు ఎన్నటికీ సాఫల్యం పొందలేరు అన్న సంగతిని వారు గమనించటం లేదా? చూసారా, అల్లా ఏదైతే మేలును ప్రసాదించాడో దానిని మర్చిపోయేవాడు ఎన్నటికీ సాఫల్యం పొందలేడు. ఇది కారూన్ యొక్క జీవితం యొక్క ఒక చిన్న సంక్షిప్త వివరణ.